పాపం ఆవిడ సంతానం కోసమని ఆసుపత్రికి వెళ్తే ఆమె ప్రాణమే ఏకంగా పోయింది. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, కొండాపూర్లోని ఫెర్టిలిటీ సెంటర్లో వికటించిన వైద్యం, గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయంటూ సర్జరీ చేశారు. అయితే సర్జరీ సక్సెస్ అయిందన్న కాసేపటికి ఆవిడ కన్నుమూత. కొండాపూర్లోని ఓ ఫెర్టిలిటీ సెంటర్కు పిల్లల కోసమని వెళ్లిన మహిళ వైద్యం వికటించి తన ప్రాణాలనే కోల్పోయింది. మృతురాలి బంధువుల కథనం ప్రకారం ఖమ్మం జిల్లాకు చెందినటువంటి నరేష్కు సత్తుపల్లికి చెందిన పల్లవితో 4 ఏళ్ల కిందట పెండ్లయ్యింది. ఇద్దరు కూకటపల్లిలో ఉంటున్నారు. నరేష్ హైటెక్ సిటీలోని ఓ కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. అయితే దంపతులకు పిల్లలు కలగకపోవడంతో కొండాపూర్లోని ఫెర్టిలిటీ సెంటర్ను సంప్రదించారు. పల్లవి గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నట్లు గుర్తించి ఆపరేషన్ చేయాలని అక్కడి డాక్టర్లు అయితే సూచించారు. దీంతో మంగళవారం ఉదయం పల్లవిని హాస్పిటల్లో ఆపరేషన్ కోసం భర్త నరేష్ ఆవిడను జాయిన్ చేశాడు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఆపరేషన్ చేసి గర్భసంచిలోని నీటి బుడగలను విజయవంతంగా తొలగించినట్లుగా డాక్టర్లు చెప్పారు. తర్వాత దానికి సంబంధించిన బిల్లు కూడా కట్టించుకున్నారు. కొద్దిసేపటికే పల్లవికి పల్స్ పడిపోయి గుండెపోటుతో చనిపోయిందంటూ కుటుంబ సభ్యులకు ఫెర్టిలిటీ యాజమాన్యం సమాచారం ఇచ్చింది. దీంతో కుటుంబ సభ్యులు, బంధువులు ఫెర్టిలిటీ సెంటర్ ఎదుట ఆందోళనకు దిగారు. వైద్యం వికటించడం వల్లే పల్లవి చనిపోయిందని ఆరోపించారు. దవాఖానాపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సంఘటనపై తమకు ఎలాంటి ఫిర్యాదు అందలేదని గచ్చిబౌలి పోలీసులు అయితే తెలపడం జరిగింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.